హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు అయితే మనం అంబికా వెడ్డింగ్ మాల్లో ఉన్నాము. లాస్ట్ ఎపిసోడ్లో ఏంటంటే ప్యూర్ పట్టు శారీస్ ఆఫర్లో అయితే చూపించేశాను. చాలా మంది ఏంటంటే కొంచెం బడ్జెట్లో కూడా చూపించండి అన్నారు. సో ఈరోజు అలాంటి కలెక్షన్ వాటిపైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయంట, ఒకసారి కనుక్కుందాం.
హలో అండి, welcome to Ambika Wedding Mall madam. And ఈ వీడియోలో అంతా కూడా మనకి ఎక్స్క్లూజివ్ సారీ కలెక్షన్స్ అండి. మన అంబికా వ్యూవర్స్ అండ్ కస్టమర్స్ అందరికీ buy one saree get one saree as కాంప్లిమెంటరీతో 2 gram gold zari of semi Kanchi pattu saree collections light వెయిట్తో ఉంటాయి మనకి. అన్ని కూడా 30 denier light weight saree collections with 50+ డిజైన్స్తో మనకు అవైలబుల్గా ఉన్నాయి. ₹3500 మీరు పే చేసి టూ శారీ కలెక్షన్స్ని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. స్టోర్కి విజిట్ చేసిన, ఆన్లైన్లో పర్చేస్ చేసిన 7 డేస్ వరకు ఆఫర్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ప్రతి శారీని మీకు వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి.
సో మంచి ఆఫర్ అండి, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్. ఫస్ట్ చీర అండి.
అండ్ ఫస్ట్లీ మనం చూసినట్టయితే మనకి అన్ని కూడా కాంట్రాస్ట్ కుట్టు border saree collections madam, with exclusive 2 gram gold zari of semi Kanchi pattu sarees మనకి రియల్ గోల్డ్ జరీ ఏదైతే ఉంటుందో వాటిలోనే సెమీ పట్టు saree collection with rich grand pallu. And కింద వైపులో మనకి కాంట్రాస్ట్ కుట్టు బార్డర్తో 12 to 14 inches of peacock motif design with flower బూటాస్తో emboss వీవింగ్తో 3D effects అనేది ఉంటుంది. గోల్డ్ విత్ సిల్వర్ జరీ, రేషం క్రీమ్ విత్ రాణి పింక్ కలర్ కాంబినేషన్తో సాఫ్ట్ ప్రీమియం శారీ కలెక్షన్స్ అండి. విత్ కాంట్రాస్ట్ మనకి ఇలాగా హెవీ పళ్ళు బ్లౌజ్ అనేది అవైలబుల్గా ఉంటుంది.
ఓకే, బ్లౌజ్ చూసారు కదా, ఇట్లా అనమాట. అసలు డిజైన్స్ చాలా ఉన్నాయండి, ఆప్షన్ చాలా ఉంది మనకి. ఇంకొక చీర చూద్దాం. సో ఇది
అండ్ వీటిలో మనకి నియర్ అబౌట్ 50+ డిజైన్స్ ఉంటాయి మేడం. అండ్ వీటిలో మనకి ప్రతి డిజైన్తో పాటు 4 colour combinations to near about 20 colour combination of options అనేది అవైలబుల్గా ఉంటాయి. ఇలా మనకి మీరు డైరెక్ట్లీ వన్స్ ఒకసారి స్టోర్కి విజిట్ అవ్వండి. స్టోర్కి విజిట్ అయ్యి మన రామ్నగర్ బ్రాంచ్లో మీరు ఈ శారీ కలెక్షన్స్ని ఎంటైర్ శారీ కలెక్షన్స్ అనేది చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో మనం చూసినట్టయితే ఇలా మనకి కంప్లీట్లీ డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్క్లూజివ్ కంచి పట్టు 2 gram gold zari Kanchi borders అనేది చూపించడం జరుగుతుంది with light weight Kanchi bridal design.
చాలా బాగుందండి అసలు. అంటే ఫినిషింగ్ కూడా, క్లాత్ కూడా మెత్తగా ఉంది. ఇది ఇంకాస్త బిగ్ బార్డర్ తో ఉంది. అయితే ఇప్పుడు ఒక డిజైన్ కి 4 to 5 colours వచ్చాయండి ఇప్పుడు
ఎస్ మేడం, మనకి 4 colours minimum madam. 4 colours దగ్గర నుంచి మనకి నియర్ అబౌట్ 20 కలర్ ఆప్షన్స్ వరకు కూడా ఉంటాయి మేడం.
minimum. ఓకే,
అండ్ ఇప్పుడు లేటెస్ట్లో ట్రెండింగ్ అయిన rani pink borders as well as మనకి bottle green colour combination of exclusive different different combinations మనకి శారీ కలర్ కాంబినేషన్స్ అనేది ఉంటాయి.
bottle green,
అండ్ వీటిలో మనకి
ఇది చాలా బాగుంది డిజైన్.
డిజైనర్ పీస్.
సో బ్రైడల్ లో ఎట్లా డిజైనరో సేమ్ అట్లానే తీసుకున్నారు మనకి, ఇంకా తక్కువ ప్రైస్.
ఎస్ మేడం, ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కంచి పట్టు శారీస్ ఏవైతే ఉంటాయో ఆ శారీస్ని మనం ఇన్స్పిరేషన్గా తీసుకుని వీటిలో సెమీ పట్టు వీవింగ్స్లో computerized pick and pick looms madam. మీరు చూసినట్టయితే ఇక్కడ గోల్డ్ జరీ షైనింగ్ ఉంటుంది, ఇక్కడ వచ్చేసి రేషం రాణి పింక్ కలర్ జరీ ఉంటుంది. ఇలా dual colour combination of zari weavings తో 3D effects తో శారీ కలెక్షన్స్ ఉంటాయి విత్ డిఫరెంట్ డిఫరెంట్ Exclusive colour combinations with real gold zari of షైనింగ్తో మనకి శారీ కలెక్షన్స్ అనేది ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా సెమీ పట్టు వీవింగ్స్లో చేయించిన బ్రైడల్ కంచి పట్టు శారీ కలెక్షన్స్.
కానీ
స్టోర్స్కి విజిట్ అవ్వండి. ఈ ఎక్స్క్లూజివ్ శారీ కలెక్షన్స్ని 3500 రూపీస్ పే చేసి buy one saree get one saree as a కాంప్లిమెంటరీలో మీరు తీసుకోవచ్చు.
సో చూసారు కదా, అంటే ఒక చీర కొనే ప్రైస్ అండి యాక్చువల్గా ఇదైతే. అంటే అంబికా వాళ్ళే మనకి 3,500కి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు స్పెషల్ ఆఫర్ అనమాట, 2 శారీస్ ఇస్తున్నారు. ఏ డిజైన్ నచ్చినా అట్లా మనకి 2 డిజైన్ సెలెక్ట్ చేసుకోవడం, చక్కగా తీసేసుకోవడం. ఆన్లైన్ కూడా ఉంటుంది, అది కూడా Free shipping ఉంటుంది.
అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్టయితే మేడం, మనకి డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ కాంబినేషన్స్ మారుతాయి. యాజ్ వెల్ యాజ్ వీటితో పాటు మళ్ళీ మనకి ఎక్స్క్లూజివ్ బ్రైట్ డిజైన్స్ కావాలన్నా ఉన్నాయి. అండ్ వచ్చేసి gold zari shade of designs కావాలన్నా మీకు ఇలా లీఫ్ మోటివ్ డిజైన్తో ఉంటుంది.
హైలైట్ ఉంది ఈ డిజైన్ మాత్రం.
అండ్ వన్స్ మీరు కలర్ చార్ట్స్ని కూడా అబ్జర్వ్ చేసినట్టయితే, అండ్ ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్ స్టాక్ అండి, జెన్యూన్ ఫ్రెష్ స్టాక్. మనకి ఎలాంటివి ఓల్డ్ స్టాక్ అలాంటివి ఏమీ ఉండదు. ఫ్రెష్ స్టాక్ పైనే మనకి buy one saree get one శారీలో మనకి కంచిపట్టు ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. మీరు స్టోర్స్కి విజిట్ అయినా ఈ శారీ కలెక్షన్స్ మీకు అవైలబుల్గా ఉంటాయి. 7 డేస్ వరకు మాత్రమే మనకి ఈ శారీ కలెక్షన్ యొక్క ఆఫర్ అనేది అవైలబుల్గా ఉంది. అండ్ వీటిలో కంప్లీట్ రిచ్ గ్రాండ్ పళ్ళు విత్ లీవ్స్ అండ్ ఫ్లవర్ పెద్ద మోటివ్ డిజైన్స్తో 3D emboss weaving of real gold zari ఏదైతే ఎఫెక్ట్స్ ఉంటుందో అలాంటి షైనింగ్తో మనకి శారీ కలెక్షన్ యొక్క ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి. అండ్ వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో బార్డర్ యొక్క ఆప్షన్స్.
అయితే ఈ బార్డర్స్ కూడా గ్రీన్ లో అయితే మళ్ళీ దాంట్లో ఆప్షన్స్ వచ్చాయి. కంప్లీట్ గ్రీన్ కావాలన్నా, కంప్లీట్ పింక్ కావాలన్నా అట్లా
ఎస్ మేడం, అండ్ ఇప్పుడు వచ్చేసి మనకి నవడేస్ చాలా మంది కస్టమర్స్కి green and pink colour combination A customer colour కాంబినేషన్కి అయినా మనకి నప్పుతుందండి.
నప్పుతుంది. ప్లస్ మనకి వర్క్ బ్లౌజ్లు ఉంటాయి ఇంట్లో ఖచ్చితంగా.
అండ్ వీటిలో ఎస్ మేడం, మెయిన్లీ మనకి దాని కాన్సెప్ట్ ద్వారానే ఈ శారీ కలెక్షన్స్ అనేది వీవింగ్ చేయించడం జరిగింది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసినట్టయితే రోజ్ మోటివ్ డిజైన్. అండ్ దీని యొక్క ఫెజల్స్ కూడా మీరు చూసినట్టయితే ఇలాగ 3D original effects లాగా మనకి కనిపిస్తాయి విత్ చిన్న ఫ్లవర్ మోటివ్ డిజైన్స్తో. అండ్ వచ్చేసి మనకి ఇలాగా ఎక్స్క్లూజివ్ కలర్ కాంబినేషన్స్.
అసలు ఈ ఆఫ్ వైట్ గ్రీన్ కానీ కనకాంబరం కలర్, అసలు ఆ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. సో ఆఫర్ అయితే 7 డేస్ వరకు ఉంటుంది, తప్పకుండా రండి.
Yes madam, and offer వచ్చేసి మనకి 7 డేస్ వరకు. అండ్ మనకి ఎవరైతే స్టోర్కి విజిట్ చేయలేని వాళ్ళు ఉంటారో ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు విత్ ఎక్స్క్లూజివ్ కలర్ కాంబినేషన్స్తో అండ్ కంప్లీట్ సాఫ్ట్ ప్రీమియం క్వాలిటీతో మనకి ఈ కంచిపట్టు శారీ కలెక్షన్స్ అనేది మీకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వీటిలో బెస్ట్ డిజైన్స్ అండి, డిజైన్స్ యొక్క ఆప్షన్స్.
న్యూ డిజైన్స్ అవి కూడా ఇంతకుముందు ఎప్పుడో.
ఎస్ మేడం, అన్నీ కూడా న్యూ డిజైన్స్. అండ్ వీటిలో మీకు నియర్ అబౌట్ ఒక 30 to 50 designs అనేది మన స్టోర్లో మీకు అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, సో ఇంకా డిజైన్స్ చాలా ఉంటాయి, అవన్నీ చూసుకోవాలంటే ఒక్కసారి రండి. ఇది చూడండి, ఎక్కువ మీనాకరీ వీవింగ్ తో హైలైట్ చేసేసారు. మెయిన్ ఏంటంటే మనకి బార్డర్ సాఫ్ట్ ఉండాలి అనుకుంటాం. సేమ్ మనకి పట్టులో ఎంత సాఫ్ట్ గా ఉంటుందో, లైట్ వెయిట్ ఉంటుందో అదే ఫీల్ తో ఉంటాయి.
మీరు క్వాలిటీని కూడా మీరు ఫీల్ చేసినట్టయితే మేడం, మనకి క్వాలిటీస్లో ఎలాంటి ముడతలు ముడతలు ఎలాంటివి జరీలో మనకి ఫోల్డింగ్స్ ఏమీ ఉండవు.
అవును, ఇంకోటి అసలు
సాఫ్ట్ క్వాలిటీ అండి. 30 డీనియర్ జరీ అంటే మనకి gold, pure real gold zari ఎలా అయితే ఉంటుందో అలాంటి షైనింగ్ కనిపిస్తుంది. కానీ ఇదంతా కూడా మనకి సెమీ పట్టు వీవింగ్ శారీ కలెక్షన్స్. అండ్ వీటిలో నంబర్ ఆఫ్ డిజైన్స్.
నిజంగా 3500కి రెండు చీరలు అంటే అసలు నిజంగా నాకే నమ్మాలనిపించట్లే. ఎందుకంటే ఇవాళ రేపు ఫ్యాన్సీ శారీ కూడా మనకి 3,500 4,000 పెడుతున్నాం మనము, కొంచెం కొంచెం ఫ్యాన్సీ వర్క్ వస్తే కనుక. అలాంటిది పట్టు చీరలు 3,500కి 2 వస్తున్నాయి. ఆ బడ్జెట్లో మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే కూడా చాలా బెస్ట్ ఆప్షన్ అండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇలాంటి చీర ఇస్తే కనుక. ఇది ఇంకొక డిజైన్. కొంచెం వీటిలో మీడియం లెంత్ బార్డర్స్ కావాలన్నా కూడా ఉన్నాయి కొన్ని.
అండ్ వీటిలో వచ్చేసి మేడం మనకి 8 ఇంచెస్ బార్డర్ దగ్గర నుంచి 16 ఇంచెస్ బార్డర్స్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ థీమ్ కాన్సెప్ట్తో మనకి నంబర్ ఆఫ్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో శారీ ఆప్షన్స్ అనేది ఉన్నాయి. అండ్ ఈ ఆఫర్ వచ్చేసి మనకి జస్ట్ ఓన్లీ ఫర్ 7 డేస్ వరకు మాత్రమే మేడం. మన అంబికా కస్టమర్స్ గురించి స్టోర్స్కి విజిట్ అవ్వండి. స్టోర్ యొక్క అడ్రస్ వచ్చేసి రామ్ నగర్ అంబికా వెడ్డింగ్ మాల్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి మోస్ట్ హిట్ డిజైన్ అండి. నియర్ అబౌట్ మనకి ఒక చాలా మంది దగ్గర ఈ డిజైన్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఈ సేమ్ డిజైన్ కూడా మనము ఈ 30 డీనియర్ జరీ వీవింగ్స్లో చేయించి 3500 rupees buy one saree get one as a కాంప్లిమెంటరీలో ఇవ్వడం జరుగుతుంది.
సో ఇదన్నమాట. సో అసలు మిస్ చేసుకోవద్దు, ఇంకా మంచి మంచి డిజైన్స్ చాలా ఉన్నాయి. సో అవన్నీ చూడాలి అంటే కనుక ఒకసారి మన అంబికా వెడ్డింగ్ మాల్కి విజిట్ చేసేసేయండి. పికాక్ డిజైన్, లాస్ట్ డిజైన్ పికాక్లో వచ్చిందండి. ఇలాంటి ఒకటి రెండు కాదు 50 డిజైన్స్ ఉన్నాయంట. సో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది కదండి మన వాళ్ళకి.
Yes madam, video call support కూడా అవైలబుల్గా ఉంటుంది. స్క్రీన్స్ పైన కనిపించే వాట్సాప్ నెంబర్స్కి రీచ్ అయ్యి వీటిలో మీకు ఎలాంటి types of designs and colour కాంబినేషన్స్తో కావాలనుకుంటున్నారో స్క్రీన్స్ పైన కనిపించే నెంబర్స్కి రీచ్ అవ్వండి.
అవి
అండ్ మోస్ట్లీ స్టోర్కి రీచ్ అవ్వడానికి ట్రై చేయండి. ఎక్స్క్లూజివ్ కలర్ కాంబినేషన్స్తో అన్ని కలెక్షన్స్ మీకు వీడియోలో చూపించే దానికన్నా ఇంకా డబుల్ ఆఫ్ the క్వాంటిటీస్తో మీకు చూపించడం జరుగుతుంది.
సో అదనమాట ఈరోజు వీడియో. డెఫినెట్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.